విజయసాయి రెడ్డి ఆయన చెప్పినట్టు వింటున్నారని డైరెక్ట్ గా ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడుగా.
అది ఎందుకని జగన్కి తెలిసింది సెంట్రల్ నుంచి.
అవును.
అది నిజమని ఇప్పుడు నిరూపణ అయింది. విజయసాయిరెడ్డికి సెంట్రల్ కాదు, స్టేట్లోనే వీళ్ళతో కలిసి మూవ్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ సెంట్రల్ వాళ్ళు మాత్రం ఇక్కడ ఇట్లాంటి విషయాలు ఏం మొహమాట పడట్లేదు అన్నదానికి సాక్ష్యమైంది.
అవును. ఉమ్, ఉమ్, అవును. కానీ ఒకటి సార్, ఈడీ దాకా వచ్చింది అంటే, ఈడీ అంటే సిట్ పిలవలేదు ఇందాక మీరు అన్నట్టు, ఇప్పుడు ఈడీ పిలిచింది. ఈడీ దాకా కేసు వచ్చిందంటే ఆల్రెడీ ముందు సిఐడి విచారించింది, ప్రత్యేకంగా సిట్ వేశారు, విచారించింది, ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. అంటే ఆధారాలు లేకుండానే ఈడీ పిలుస్తుందా, లేదంటే ఇప్పుడు కొత్తగా విజయసాయి రెడ్డి గారి ద్వారా సేకరించే ఆధారాలు ఏమి ఉండొచ్చు?
ఈడీ ప్రాథమిక ఆధారాలు ఏమున్నాయో అది మనకు బయట పెట్టలేదు. అది టోటల్గా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేదాకా కూడా తేడా వస్తుంది. ఇంతకుముందు కూడా అమ్మాయి పేరేంటి కవిత ఇష్యూలో కూడా ముందు బయటికి రాలేదు కదా, చివర్లో కదా బయటకు వచ్చింది.
అవును.
కవిత పేరు చాలాసార్లు సంజయ్ లాంటి వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు తప్పించి, బండి సంజయ్ లాంటి వాళ్ళు, లేకపోతే కనుక కొంతమంది బీజేపీ నాయకులు ప్రొజెక్ట్ చేశారు, ఢిల్లీకి సంబంధించిన ఒక నాయకుడు కూడా గుర్తుంటే.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు ఈడీ ఫస్ట్ ఇన్వాల్వ్ కాల, సిబిఐ కానీ తర్వాత చివరి నిమిషంలో వచ్చింది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈడీ ఇన్వాల్వ్మెంట్ ఇప్పుడే బయటపడదు, ఈడీ బయటకు పెట్టదు, రాజకీయంగా స్టేట్మెంట్ ఇది, అది టైం వచ్చినప్పుడు వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది విచారణలో భాగంగా ఈ దశ.
అవును, అంతే. అవును. ఉమ్, ఉమ్,
కానీ ఈడీ ఇచ్చినటువంటి నోటీస్ మీడియా నోటీస్కి వచ్చిందంటే సంథింగ్ ఎక్కడో ఏదో జరుగుతుంది.
ఉమ్.